Breaking news, Nellore VR municipal school ఓపెనింగ్కి విచ్చేసిన మంత్రి లోకేష్. ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రభుత్వ పాఠశాల పునర్నిర్మాణం నెల్లూరులో జరిగింది. విఆర్ మున్సిపల్ స్కూల్ ఓపెనింగ్ చేసిన nara lokesh పాఠశాల యాజమాన్యాన్ని అభినందించి ఆంధ్రప్రదేశ్కి స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఆధునిక వసతులతో నిర్మించబడిన ఈ పాఠశాలలో ఎందరో పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ మున్సిపల్ హై స్కూల్ని డెవలప్ చేసిన తరుణం చూస్తుంటే నాకు చాలా ఈర్షగా ఉందని, మంగళగిరిలో కూడా ఇలాంటి గవర్నమెంట్ స్మార్ట్ స్కూల్ తయారు చేయాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు ప్రముఖ పెద్దలు విఆర్ మున్సిపల్ స్కూల్ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఎంతోమంది విద్యావేత్తలు, రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ఈ పాఠశాలలో చదివారని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు విద్యార్థుల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా P4 అమలు చేశారని మంత్రి లోకేష్ తెలియజేశారు. P4 యొక్క ముఖ్య ఉద్దేశం మారుమూల గ్రామాలలో వెనుకబడి ఉన్న నిరుపేద విద్యార్థులను వెలికితీసి విద్యనందించి నలుగురితో పాటు మంచి భవిష్యత్తును సమకూర్చడమని మంత్రి లోకేష్ సభాముఖంగా తెలియజేశారు. పేద విద్యార్థులకు విద్యనందించే కార్యక్రమంలో నెల్లూరు ముందడుగులో ఉందని లోకేష్ అభినందించాడు. ఎంతోమంది విద్యావేత్తలు, రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ఈ పాఠశాలలో చదివారని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు విద్యార్థుల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా P4 అమలు చేశారని మంత్రి లోకేష్ తెలియజేశారు. P4 యొక్క ముఖ్య ఉద్దేశం మారుమూల గ్రామాలలో వెనుకబడి ఉన్న నిరుపేద విద్యార్థులను వెలికితీసి విద్యనందించి నలుగురితో పాటు మంచి భవిష్యత్తును సమకూర్చడమని మంత్రి లోకేష్ సభాముఖంగా తెలియజేశారు. పేద విద్యార్థులకు విద్యనందించే కార్యక్రమంలో నెల్లూరు ముందడుగులో ఉందని లోకేష్ అభినందించాడు.